హాయ్, హలో, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా బియ్యపిండితోటి అప్పాలండి, పాపడ్స్. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేయొచ్చండి. అండ్ అదేవిధంగా ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి ఎప్పుడు వాతావరణం చల్లగా ఉంటుంది కదా ఇప్పుడు, ఇటువంటప్పుడు ఇలాంటివి కనుక చేసి పెడితే చాలా హ్యాపీగా తింటారండి. అండ్ వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి. సో లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని బియ్యపు పిండి అండి, నేనైతే రెండు కప్పులు తీసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. దాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని రెండు కప్పులు బియ్యపు పిండి తీసుకున్నాం కదా, దానికి సరిపడా రెండు కప్పుల వాటర్ అండి. మనం ఎంత బియ్యపిండి తీసుకుంటే అంత క్వాంటిటీ వాటర్ అనమాట. ఒక one tablespoon salt add చేసేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అనమాట. మీకు నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ కొంచెం అలా బాయిల్ అవనిస్తే, ఎక్కువ అవసరం లేదు, మీడియంలో పెట్టేసుకొని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తెల్ కొంచెం అలా బాయిల్ అయిన తర్వాత మనం బియ్య పిండి తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకొని ఈ విధంగా సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా కలుపుకోండి. మొత్తం ఆ వాటర్లో అంతా బియ్యపిండి కలిసేలాగా కలుపుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ విధంగా స్ట టర్న్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు దీనిలోకి సరిపడా ఒక వన్ టేబుల్ స్పూన్ కారం అండి, ఒక టూ టేబుల్ స్పూన్ కలోంజీ సీడ్స్, ఉల్లి విత్తనాలు అంటారు కదా అవి, ఒక రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులండి. ఈ విధంగా వన్ బై వన్ వేసుకొని గ్రాడ్యువల్గా కలుపుకోండి కొంచెం కొంచెంగా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసాం కదా, బాగా వేడిగా ఉంటుంది. ఇప్పుడే ఉప్పు కారం ఇవన్నీ ఈ పిండికి పడతాయి అన్నమాట. ఇప్పుడు మనం చేత్తో కలుపుకోవాలి. మీకు కొంచెం వేడి కనుక తగిలితే కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ విధంగా ఒక ముద్దలాగా సెమీ సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది ఆరకుండా చూసుకోండి, కొంచెం లైట్ వెచ్చగానే ఉంటే మనకి మంచిగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్గా చేసేసుకోండి. ఎక్కువ అవసరం, మరీ పెద్ద అవసరం లేదు. చిన్న చిన్న బాల్స్గా చేసుకొని ఇలా అరచేతిలో పెట్టుకొని ఈ విధంగా రెండు చేతులతోటి ప్రెస్ చేసేసుకుంటే ఈ విధంగా అవుతుంది. కొంచెం మందంగా కనుక అయితే మనం వేళ్లతోటి కొంచెం లైట్గా అంటే సరిపోతుందండి. మనం చిన్న పాపడ్స్ లాగా రెడీ చేసేసుకుందాము. మనం ఈ మనం తీసుకున్న ఈ పిండిని మొత్తాన్ని ఒకసారి చూసుకోండి. మరీ మందంగా చేయొద్దు, మరీ పలచగా చేసుకోవద్దు. ఇవి ఇన్స్టెంట్ కాబట్టి మనకి క్రిస్పీగా కూడా వస్తాయి. అదేవిధంగా వీటిని నిల్వ కూడా ఉంచుకోవచ్చు. చూడండి, నేను ఈ విధంగా మొత్తం చేసి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం చల్లారినా పర్వాలేదు, మీరు ఈ విధంగా నీట్గా కొంచెం లావుగా కాకుండా కొంచెం ఏమంటారు పలుచగా కాకుండా చేసుకోండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఎందుకంటే మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయాలి కదా, సో అందుకే చూడండి బియ్యపిండితో కదా మనకి ఇంకా చాలా బాగా వస్తాయండి ఇవి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా పిల్లలకి చాలా చాలా నచ్చుతుంది. మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని హీట్ చేసేసుకుందాం. హీట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఆయిల్ హీట్ అయ్యిందో లేదో చెక్ చేసేసుకొని మనం రెడీ చేసుకున్న పాపడ్స్ మొత్తాన్ని, మొత్తం కాకుండా మీకు మీరు ఆయిల్ తీసుకున్న ప్యాన్ని బట్టి దానిలోకి సరిపడా వేసుకోండి. ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేసాము అంటే అవి ఒకదానికొకటి, ఎందుకంటే మనము ఉడికించాం కదా బియ్యపిండిని, అవి ఒకదానికొకటి అతుక్కున్నాయి అంటే అవి సరిగ్గా ఫ్రై అవ్వవు అన్నమాట. అందుకని ఇలా కలుపుతూ మొత్తం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వాటిని మనము ఒక టిష్యూ పేపర్లోకి తీసుకుందాం. అదేవిధంగా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకోండి. మీరు ఎంతైతే తీసుకున్నారో దాన్ని బట్టి మీరు ఎక్కువ తక్కువ వేసుకోండి. మరీ ఎక్కువ మాత్రం వేయకండి. మీరు ప్యాన్ పెద్దదైతే ఎక్కువ వేసుకోండి, ప్యాన్ చిన్నదైతే దానికి సరిపడా ఎన్నైతే అన్నీ వేసేసుకొని సెకండ్ టైం కూడా ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా అవుతాయండి. మనకు వేయించేటప్పుడే బాగా సౌండ్ కూడా వస్తుంది, గలగల అనే సౌండ్ వస్తుంది అనమాట మనకి వేగినట్లు. అలా చెక్ చేసుకొని రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని వీటిని మనం టిష్యూ పేపర్లోకి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మన ఇన్స్టెంట్ రైస్ అప్పాలు రెడీ అండి. ఇప్పుడు అదేవిధంగా అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు రెండు మూడు ఈనెలు తీసేసుకొని క్రిస్పీగా వేయించేసుకొని వీటిలో వేసేసుకోండి. వీటిలో వేసేసుకొని సర్వ్ చేసుకున్నారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ పాపడ్స్. అండ్ అండ్ అదేవిధంగా వీటిని మనం చెక్కలు అని కూడా అంటారు. కాకపోతే మనము నార్మల్ చెక్కలు ఏంటంటే మనము పల్చగా ఒత్తుకుంటాం వాటిని, కానీ ఇవి కొంచెం మందం మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా చేసుకున్నాం. సో లేట్ ఎందుకు, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్.